కృంగిపోయిన వంతెన వెంకటాపురం మరియు చర్లకి నిలిచిక రాకపోకలు. వెంకటాపురం మండలం యాకన్నగూడెం రాళ్లవాగుపై నిర్మించిన వంతెనపై పరిమితికి మించి లారీలు ఓవర్లోడ్తో వెళ్లడం వలన ఈ పరిస్థితి దాపురించిందని
పరిసర గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. విషయం తెలుసుకున్న ఆర్అండ్బి అధికారులు వెంటనే వంతెన వద్దకు చేరుకొని అర్ధరాత్రి నుంచే రాకపోకలు నిలిపివేశారు. వంతెన ఎప్పుడు కూలిపోతుందోనని వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆర్అండ్బి అధికారులు స్పందించి వంతెన వద్ద మరమ్మతులు చేపించి వాహనదారులకు, ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని పరిసర ప్రాంత ప్రయాణికులు ముక్తకంఠంతో కోరుతున్నారు.
నువ్వు అసలు లేనే లేవని అంటాడు. ఏం చెప్పాలా? ఆ ఊరోళ్ళందరినీ తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఆపింది. అదేనండి, మేడం గారు కూడా ఫోన్ చేశారు, మళ్ళీ ఇప్పుడు కూడా చేశారు.
మీరు వెంకటాపురం దాకా నడవాలంట దొంగ సచ్చినోడు.
ఓ చాలండి. మీరెక్కడండి? మీదెక్కడ?
91.